Welcome to MG9 News. Viksit Bharat Sankalpa Yatra. కర్నూలు జిల్లా కోసిగి మండలం సజ్జలగూడెం గ్రామంలో గురువారం నిర్వహించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమంలో భాగంగా సజ్జలగుండం గ్రామంలో పంచాయతీ కుళాయి ద్వారా వచ్చే నీరు మంచిగా రావడం లేదని, వాటిని తాగడం ద్వారా కాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు, ఇతర ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని ప్రజలు నియోజకవర్గం బీజేపీ కన్వీనర్ మాధవరం విష్ణువర్ధన్ రెడ్డి దృష్టికి తీసుకురావడంతో విష్ణువర్ధన్ రెడ్డి వారి సమస్యను అక్కడే సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యను పరిష్కరించాలని, ప్రజలకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలని అధికారులను కోరడం జరిగింది. MG9 న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్.
ఒకటి 4 ఇంచులు, 5 ఇంచులు మీ గ్రామానికి ఎంత స్తోమత ఉంటుందో అది తీసుకొచ్చి ఇంటింటికి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులది అది. మరి నేను కూడా ఆర్డబ్ల్యూఎస్తో మాట్లాడుతాను, ఆయన మల్లికార్జున రెడ్డి సార్తో కూడా.
అది సార్, ఇంటి కొళాయి
మీ ఎదురుగా చేస్తాను.
ఇంటి కొళాయి తొక్కాలను కదా.
విష్ణువర్ధన్ రెడ్డి సార్, సార్ ఇక్కడ మనం సజ్జలగూడెంలోనే అదే సభ పెట్టినాము, సభ అయ్యింది. ఇక్కడ గ్రామ ప్రజల నుంచి మాకు ఫిర్యాదులు సార్, నీళ్లు మంచిగా లేవు, మాకు నీళ్లు తాగడం వల్ల మోకాళ్ళు, చేతులు, మోకాలు వాపులు వచ్చినాయి, కాళ్ళు ఎగ్గుతుండా మేము నడవలేకపోతున్నాం సార్, ఇట్లా నీళ్ళు ఎట్లా తాగాలని వాళ్ళు మాకు ఫిర్యాదులు వచ్చినా సార్. ఇడంతా గ్రామస్తులు చూడండి, మనకి 31,20,000 వచ్చినాయి కదా సార్, మరి వాళ్ళకి స్వచ్ఛమైన తాగునీరు అందించండి. ఇంకా ఇక్కడే వాళ్ళు మా చెప్తున్నారు కదా.
అవును సార్.
ఎన్ని రోజులు అవుతుంది సార్? టైం 2 నెలలు అంటే ఇబ్బంది కదా సార్.
చూడు సార్, ఏమన్నా మా ఇంట్లో దుడుచుకొని తినేవాళ్ళు.
చూడండి మరి అవి ఎట్లా స్వచ్ఛమైన వాళ్ళు కాళ్ళు పట్టుకొని నడవలేకపో వాపులు వచ్చినాయి, జోములు పట్టినాయి, కీళ్ళు నొప్పులు అంటున్నారు సార్.
కట్టలు పట్టుకొని వచ్చినారు ఆల్రెడీ.
ఫ్లోరైడ్ నుంచే కదా సమస్య అది. చూడండి ఆ ఫ్లోరైడ్ సమస్య లేకుండా
ఇక్కడ ఇంటికి పోయినా దేవుడు కనబడతాడు.
దేవుడు కనబడతాడు మరి ఇప్పుడు.
చేయండి సార్. Okay sir.
మంచిది మాకు తెలిసినావు కాబట్టి మంచిది.
కార్డులు తీసుకున్నాడు, కవర్లు తీసుకొని పట్టుకున్నాడు.
కొత్తవి కావాలి.
అయిపోయినాక ఆ కార్డులు ఇప్పుడు ఏం
అది కూడా ట్యాంక్.
టెండర్ అయిపోయాను సార్. ఇది పెద్ద గ్రామం కదా, ఇది కూడా కదా.
అవును సార్, పెద్దది.
ఇక్కడ ఏమైనా లోకల్ నాయకులు ప్రజరా రానీయకుండా మరి ప్రజల కోసమే కదా.
ఎప్పుడో అయిపోయేది.
ఇప్పుడు ఎన్ని ఇచ్చారు కార్డులు?
వీళ్ళు ఏం సార్,
వాళ్ళు వాళ్ళ జేబుల నుంచే వేయలేదు, భారత ప్రధాని ఇచ్చినాడు మీకోసమే.
అండ.
మరి అన్నీ ఎక్కడికి వస్తారు?
భారత ప్రధాని గారు మీకోసమే ఇచ్చినాడు, ఆయన ఢిల్లీ నుంచి ఇచ్చినాడు 31 లక్ష.
పంపిస్తాను.
వీళ్ళు ఏం చేస్తారో ఏమో తెలియదు మనకు సార్.
తీసే ఫోటో.